Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో A P P S C group two mains preparation ప్లాన్కి సంబంధించి మనము క్లియర్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ యొక్క ప్లాన్ కానీ మీరు ఖచ్చితంగా ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్లాన్ ఇది, ఈ యొక్క హండ్రెడ్ డేస్ కానీ ఈ యొక్క ప్లాన్, ఈ యొక్క టైమింగ్కు ఈ యొక్క సబ్జెక్టు మీరు కంటిన్యూగా పర్ఫెక్ట్గా ప్లా పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, అందులో నో డౌట్. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఐకి సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్ చాలా చాలా మనం చేయడం జరిగింది. దానికి సంబంధించి అభ్యర్థులు ఎక్కువ మంది ఇష్టపడ్డారు ఆ యొక్క వీడియోను. అదేవిధంగా ఈ గ్రూప్ టూ యొక్క సంబంధించి కూడా ఈ యొక్క ప్లాన్ కూడా అభ్యర్థులకు నచ్చి ఈ యొక్క ప్లాన్ పాటించి సక్సెస్ అవుతారని అనుకుంటున్నాను. టార్గెట్ స్కోర్ వచ్చేసి ఎక్స్పెక్టెడ్ మెయిన్స్ ఎగ్జామ్ అయితే జూలై ఫస్ట్ వీక్ అండి. టార్గెట్ వచ్చేసి two forty five marks out of three hundred. Okay, clear కదా. ఇప్పుడు టైమింగ్స్ చూసినట్లయితే ఫోర్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు ఒక సెషన్, అది సెవెన్ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు ఒక సెషన్, అదేవిధంగా టూ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు ఒకటి, సెవెన్ థర్టీ నుండి టెన్ థర్టీ వరకు ఒకటి, టోటల్గా ఫోర్ సెషన్స్ అండి. ఈ యొక్క మొదటిది వచ్చేసి ఫోర్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు వచ్చేసి current polity, economy, science and technology. Everyday మనకు ఎర్లీ మార్నింగ్ మనకు న్యూస్ పేపర్లో వచ్చే ఈ తెలుగు మీడియం వాళ్ళైతే ఈనాడు తీసుకోండి, హిందీ అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే హిందూ పేపర్ చూడండి. మీరు ఏంది మళ్ళీ కొత్తగా ఏ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఇది మనకు ఈ పేపర్ మనకు మొబైల్లోనే వస్తుంది కాబట్టి ఆ యొక్క క్లిప్స్ ఉంటాయి కదా, ఆర్టికల్స్, ఆ యొక్క క్లిప్స్ కట్ చేసుకొని వాటిని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఒక వన్ అవర్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఒక వన్ అవర్ చదవండి. అది current polity, economy, science and technology సంబంధించి ఆ యొక్క టైమింగ్లో. నెక్స్ట్ సెవెన్ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు, మరీ ఇంత ఎర్లీనా అంటే సెవెన్ థర్టీ మధ్యలో టీ బ్రేక్, బ్రేక్ఫాస్ట్ ఇట్లా అడుగు అడుగుతారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ అనేది నేను అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఒక్కొక్క టైమింగ్స్ తింటారు కాబట్టి నేను కరెక్ట్ ఒక టైం అనేది ఇక్కడ ఇవ్వలేదు. కాబట్టి సెవెన్ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు అయితే ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇక్కడ కూడా నేను క్లియర్గా చెప్తున్నది ఏంటంటే ఎకానమీ టెన్ డేస్ చదవండి ఒక యూనిట్, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక యూనిట్ చదవండి. ప్రతి సబ్జెక్ట్లో నాలుగు సబ్జెక్టులో కూడా ఐదు ఐదు యూనిట్లు అయితే ఇవ్వడం జరిగింది సిలబస్లో. కాబట్టి ఈ యొక్క వంద రోజులు కానీ దీనికి ఐదు అంటే ఈ యొక్క ఫిఫ్టీ డేస్ ఫిఫ్టీ డేస్ ఓకేనండి, క్లియర్ కదా చెప్తున్నాను. Economy ten day ten days చదివిన తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ చదవండి. ఒకే సబ్ ఒకటే సబ్జెక్టు పట్టుకున్నారనుకోండి అది కంప్లీట్ అవ్వక అర్థం కాక ఇబ్బంది పడతారు. కొద్దిగా చేంజ్ చేస్తూ ఉండాలి, అప్పుడు రెండింటి మీద పట్టు అనేది వస్తుంది. ఓకేనండి. అదేవిధంగా సెవెన్ థర్టీ ట్వెల్వ్ థర్టీ మధ్యలో మీకు మీ నచ్చిన మీ ఏమైనా వర్క్స్ ఉండొచ్చు, పనులు ఉండొచ్చు. కాబట్టి అలా నేను ఏమి ఇవ్వకుండా సపరేట్గా వాటికి కేటాయించకుండా నేను డైరెక్ట్గా టైం ఇచ్చాను. టైమింగ్ మధ్యలో మీరు తినాలనుకుంటే తినచ్చు. ఒకవేళ స్లీపింగ్, ఒకవేళ మీకు అంటే ఎక్కువగా చదివి రిలాక్స్ కావాలనుకుంటే తీసుకోవచ్చు. కానీ ట్వెల్వ్ థర్టీ లోపు అయితే ఈ యొక్క సబ్జెక్ట్ను కంప్లీట్ చేసుకోవాలి. ఎకానమీ ఉంది ఒక టెన్ డేస్, ఖచ్చితంగా టెన్ డేస్లో ఒక యూనిట్ కంప్లీట్ చేసుకునే విధంగా మీ ప్లాన్ ప్లాన్ అయితే పాటించాలి. అదేవిధంగా వీటన్నిటితో పాటు బిట్ బ్యాంక్ అయితే పక్కా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీటన్నిటికి సంబంధించి బిట్ బ్యాంక్ ఉండాలి. చదివిన తర్వాత ప్రాక్టీస్ చేయండి. చాలా చక్కగా ఆ యొక్క సెలవు టాపిక్పై మీకు సమగ్ర అవగాహన ఉంది అని మీకు మీరే తెలుసుకు తెలుసుకుంటారు. టూ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ టూ థర్టీ వరకు అయితే నేను టైం ఇచ్చాను. అది లంచ్ టైమా లేదా లంచ్ ప్రిపేరింగా, అలా మీకు సంబంధించిన వర్క్స్ ఉంటే అందులో చేసుకోవచ్చు ఆ యొక్క టైమింగ్లో. టూ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు అయితే ఏపీ హిస్టరీ పాలిటీ, అదేవిధంగా సెవెన్ థర్టీ టెన్ థర్టీ నేను ఈ రెండు సెషన్లు కూడా ఈ యొక్క ఏపీ హిస్టరీ పాలిటీకి కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ రెండు సెషన్లు కూడా కంప్లీట్గా ఏపీ హిస్టరీ పాలిటీ. కాబట్టి ఇదే విధంగా దీన్ని కూడా ఒక టెన్ డేస్ ఒక యూనిట్, టెన్ డేస్ ఒక యూనిట్ అలా చేసుకున్నట్లయితే ఫిఫ్టీ డేస్కి వచ్చేసి ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అదే ఫిఫ్టీ ఇంకొక ఫిఫ్టీ డేస్కి వచ్చేసి ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు రెండు కూడా కంప్లీట్ జరుగుతుంది. టోటల్గా హండ్రెడ్ డేస్కి మనం ప్లాన్ ఇచ్చాం కాబట్టి హండ్రెడ్ డేస్కి ఖచ్చితంగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇది స్టడీ ప్లాన్. ఏ టైమింగ్ ఏ సబ్జెక్ట్ చదవాలి, current polity, economy, science sector ఎప్పుడు చదవాలి అనేది క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇంకొకటి విషయం ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఎకానమీకి, సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఏపీ హిస్టరీ పాలిటీకి అయితే ఖచ్చితంగా మీరు పబ్లికేషన్ ఏదైనా ఒక పబ్లికేషన్ బుక్ తీసుకున్న తర్వాత, చదివిన తర్వాత ఆ యొక్క టాపిక్ వెనక అంటే మనకు చివరన బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అవి ప్రాక్టీస్ చేయడంతో పాటు మళ్ళీ మీరేం చేయాలంటే ఒక బిట్ బ్యాంక్, నేను ఆల్రెడీ ఏపీ హిస్టరీకి సంబంధించి నేను ఇవ్వడం జరిగింది, వీడియో చూడండి. పాలిటీ కూడా ఇవ్వడం జరిగింది, చూడండి. సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఎకానమీకి వీడియో చేశాను, బుక్ ఏ బుక్ చదవాలనేది. ఎకానమీకి అయితే చేయలేదు, నెక్స్ట్ వీడియో చేస్తాను బిట్ బ్యాంకు. అదే సైన్స్ అండ్ టెక్నాలజీకి కూడా అంతే, బుక్ చేశాను కానీ ఏ బుక్ చదవాలో చేశాను కానీ నెక్స్ట్ బిట్ బ్యాంక్ అనేది ఏం చెప్తానో అది తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మనము అసలు పేపర్ వన్లో పేపర్ టూలో ఉన్న సబ్జెక్టులన్నీ చూసుకున్నట్లయితే A P history, polity, economy, science and technology. మీరు ఏపీ హిస్టరీ పేపర్ వన్లో ఏపీ హిస్టరీ పాలిటీలో సెవెంటీ సెవెంటీ టార్గెట్ చేయండి, ఓకేనా. అంత కష్టం అంత ఈజీగా ఎట్లా వస్తాయి బ్రో అని మీరు అడగచ్చు. నేను చెప్తున్నాను కదా, లాస్ట్ ప్రీవియస్ రెండు వేల పదహారు నోటిఫికేషన్ సంబంధించి, రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ మెయిన్స్కి సంబంధించి ఈ యొక్క ఏపీ హిస్టరీ పేపర్స్ ఒక్కసారి చూడండి. మీరే ఇప్పుడు ఇప్పుడిప్పుడు ఆ పేపర్ చూసినా కూడా మీరు యాభై నుండి అరవై ప్రశ్నలు పెట్టగలిగేంత ఈజీగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బుక్కు చదువుతుంటే కంప్లీట్ అవుతుంటే ఒక్కొక్క యూనిట్ కంప్లీట్ చేసుకుంటూ ఉంటే బుక్ అని చాలా సులభంగా అనిపిస్తుంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. బుక్ ఇంతలా ఉంది, ఎలా కంప్లీట్ అవుతుందో కాదో, సిలబస్ ఇలా ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనండి. సెవెంటీ సెవెంటీ టార్గెట్ పెట్టుకోండి. ఎందుకంటే మోస్ట్లీ ఆల్రెడీ ఇతర ఎగ్జామ్స్ కోసం మీరు ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి కొంచెం ఏపీ హిస్టరీ ప్రిపేర్ అవ్వకపోయినా ఒక మొదటి యూనిట్ రెండో యూనిట్. ఈ రెండే కొంచెం కష్టంగా ఉంటాయి. ఎందుకంటే కాకతీయులు, ఇక్ష్వాకులు, అదేవిధంగా శాతవాహనులు, తూర్పు చాళుక్యులు, ఇలా ఈ అందరి గురించి వాళ్ళ ఆర్థిక పన్ను అన్నీ కొంచెం పేర్లు గుర్తుపెట్టుకోవడం వరుస క్రమం చాలా ఇంపా దాంట్లో కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి అది అది అంతేగా ఒకటి రెండు యూనిట్లు తప్ప మిగతా మూడో యూనిట్, నాలుగో యూనిట్, ఐదో యూనిట్ చాలా డెడ్ ఈజీ. ఎందుకంటే ఏదో ఉద్యోగం గురించి నాలుగోది ఐదోది అన్నీ కూడా చాలా హిస్టరీ అనమాట. అంతా చదివిన వెంటనే గుర్తుంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనండి. నెక్స్ట్ ఇది ఏపీ హిస్టరీ పాలిటీ. పాలిటీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అంతే. లాస్ట్ టైం ప్రీవియస్ పేపర్స్ చూడండి, సింగిల్ లైన్ బిట్లే ఉంటాయి కానీ ఎక్కడా కూడా మీకు పెద్ద పెద్ద పారాగ్రాఫ్లు బిట్స్ అయితే ఇవ్వడం జరగలేదండి. ఓకేనా. మరి ఎకానమీలో చూసినట్లయితే సెవెంటీ ఫైవ్ చాలా కష్టం అంటారు అందరు అభ్యర్థులు. నేనేమంటున్నాను, మీరు డెబ్బై తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అరవై తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఫిఫ్టీ టార్గెట్ పెట్టండి చాలు, ఫిఫ్టీ మార్క్స్. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా అంతే, ఫిఫ్టీ ఫైవ్ చాలు. సైన్స్ అండ్ టెక్నాలజీలో మొదటి ఐదు యూనిట్లు ఉంటే మొదటి యూనిట్ ఒక్కటే మనకు కొంచెము టఫ్గా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ బుక్ ఓపెన్ చేయగానే ఆ టాపిక్ జోలి వెళ్ళొద్దు, మిగతా టూ త్రీ ఫోర్ ఫైవ్ ఆ యూనిట్స్ అనేవి ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ టోటల్గా టూ ఫార్టీ ఫైవ్ మార్క్స్ అయితే మనం అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కు టార్గెట్ చేసుకుంటే మనం ఖచ్చితంగా మనం అనుకున్న ఉద్యోగం అనేది మనం సాధించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క టార్గెట్ కానీ పెట్టుకుంటే కనీసం అంత రీచ్ అవ్వకపోయినా టూ ట్వంటీ టూ థర్టీ వచ్చినా కూడా ఈజీగా మీకు డీటీ పోస్ట్ అయితే పక్కా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ బై మిస్టేక్ మిస్ అయినా, కట్ ఆఫ్ ఎక్కువ పోయినా, ఒకవేళ ఏది పోయినా కూడా సక్సెస్ ఏఎస్ఓ కానీ లేదా ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ కానీ వస్తుంది. అంటే ఆ యొక్క మీ యొక్క మార్కులకు ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ డీటీ మిస్ అయినా. కాబట్టి ఈ యొక్క టార్గెట్ స్కోర్ పెట్టుకొని టూ ట్వంటీ టూ థర్టీ ఆ విధంగా చేసినా కూడా మంచి స్కోర్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మీ యొక్క వీడియోలో ప్లాన్ గురించి ఇచ్చాను. ఏ సబ్జెక్టు ఏ టైమింగ్లో ఏం చదవాలి, ఎలా చదవాలని ఇచ్చాను. ఈ ప్లాన్ ఖచ్చితంగా పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, నో డౌట్. అదేవిధంగా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, మరి యూట్యూబ్లలో వీడియోస్ వస్తుంటాయి. ఈ వీడియో చూస్తే రెండు మార్కులు, ఈ వీడియో చూస్తే మూడు మార్కులు, ఈ వీడియో చూస్తే ఐదు మార్కులు. ఈ వీడియో కంప్లీట్గా చూస్తే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే పది మార్కులు అంటాడు. కానీ అది ఓపెన్ చేయగానే అన్నీ అనుకున్నదేమో ఒకటి ఉంటుంది, అనుకున్న ఆడ ఉన్నది ఒకటి, అనుకున్నది ఒకటి ఉంటుంది. పది మార్కులు ఉండదు, రెండు మార్కులు ఉండదు, మూడు మార్కులు, ఐదు మార్కులు ఏమీ ఉండవు. కానీ ఏముంటుంది, మనం కష్టపడి చదివితేనే ఉద్యోగం వస్తుందని తెలుస్తుంది తర్వాత వీడియో చూసిన తర్వాత. కాబట్టి అటువంటి వీడియోస్ జోలికి పోవద్దు, సోషల్ మీడియా పట్టించుకోవద్దు, ప్రిపరేషన్ ప్లాన్ వేసుకోండి, హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ నమ్ముకోండి చాలు, అంతే. మీద లక్ నమ్ముకోవద్దు అసలు. నాకు లక్ అనేది అసలు నేను కూడా వీళ్ళు ఎప్పుడు లక్ నమ్ముకోవాలంటే సక్సెస్ అయిన తర్వాత మనకు వచ్చే మార్కులలో కరెక్ట్ కట్ ఆఫ్ మన మార్కు కానీ ఆగిపోతుంది చూడు, అది లక్ అనుకోవాలి. అంతేగాని హార్డ్ వర్క్ నమ్ముకోండి, కట్ ఆఫ్ మీరు యొక్క లక్కును కూడా దాటిపోవచ్చు హార్డ్ వర్క్. అది హార్డ్ వర్క్ పవర్ అంటే అలా ఉంటుంది. ఒకసారి కాకపోయినా ఇంకొకసారి అయినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి లైఫ్లో ఎప్పుడైనా సరే లక్ నమ్మొద్దు, హార్డ్ వర్క్ నమ్ముకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? Thank you, thank you so much.